Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. 9392002829.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ఈరోజు మేడే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు అందరూ కార్మిక దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్నారు. ప్రస్తుతం నాతో కరీంనగర్లోని ఆటో కార్మికులు ఉన్నారు. మేడే సంబరాలు జరుపుకుంటున్నారు. ఆ జీవితాల్లో ఆ సంబరం ఉందా లేదా అనేది కనుక్కుందాం. అన్న నమస్తే అన్న అందరికి.
నమస్తే. నమస్తే,
మేడే శుభాకాంక్షలు ఫస్ట్ అందరికి కూడా.
Thank you, thank you.
ఈరోజు మేడే సంబరాలు జరుపుకుంటున్నారు మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా కార్మికులు అందరూ. ఈ ఆటో కార్మికుల పరిస్థితి ఎలా ఉందంటే మీరు ఏం చెప్తారు?
ఈరోజు ఆటోల పరిస్థితి ఏ విధంగా ఉందంటే మరీ దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. గత సంవత్సరంన్నర నుండి అంతకు ముందు ఉన్నటువంటి జీవితాలను ఈరోజు చూసుకున్నట్టయిందంటే ఈ ఉచిత మహాలక్ష్మి వచ్చిన తర్వాత జీవితాలు ఈరోజు పూట గడవని పరిస్థితి అయింది. చాలా రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. కనీసం సంవత్సరమైనా మేము ఎన్ని నిరసన కార్యక్రమాలు చేసినా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ఆటో డ్రైవర్లకు ఇబ్బంది జరుగుతున్నటువంటి సంగతి తెలుసు, వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందని తెలిసి కూడా వాళ్ళు ఏమాత్రం కూడా మా పక్షాన కనీసం మాట్లాడడం లేదు. మాకు ఇస్తున్నటువంటి మేనిఫెస్టో పెట్టినట్టుగా సంవత్సరానికి 12,000 రూపాయలు అన్నారు. మేము నెలకు 12,000 ఇవ్వమన్నా కనీసం అదే సంవత్సరానికి 12,000 కూడా ఇప్పటివరకు ప్రకటించడం లేదు. ఫస్ట్ బడ్జెట్ లో, రెండో బడ్జెట్ లో ప్రకటిస్తామన్నారు. రెండో బడ్జెట్ కూడా ఇప్పటివరకు అయిపోయి 3 నెలలు అవుతున్నా ఆటో డ్రైవర్ల పక్షాన మాట్లాడలేదు. ఆటో డ్రైవర్ల కార్మికులుగా మేము సంబరాలు చేస్తున్నాం కానీ సంబరాలు చేసడం లేదు. మమ్మల్ని ఎవరైనా ఆత్మీయులు వచ్చి కదిలిస్తే మా కంటి నీరే వస్తుంది తప్ప మాకు సంతోషం లేదు.
ఓకే, అంటే దీని మీద ఎన్నిసార్లు మీరు పోరాటం చేసారా? కరీంనగర్ జిల్లాలో ఉన్న ఆటో కార్మికులు ఎన్నిసార్లు ప్రభుత్వం వినిపించుకున్నారు, ఎన్నిసార్లు నాయకులు వినిపించుకున్నారు, ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
మేము ఇప్పటి వరకు వినూత్న రీతిలో భిక్షాటన చేసినాము, ర్యాలీ చేసినాము, బంధు ప్రకటన చేసినాము. వివిధ రూపాలుగా ప్రభుత్వం దృష్టికి ఎన్నో రకాలుగా తీసుకుపోయినా ప్రభుత్వానికి ఏమాత్రం కూడా ఆటో డ్రైవర్ల పక్షాన చీమ కుట్టినట్టు కూడా లేదు. ఒక పక్షాన ఆటో డ్రైవర్లకు ఇబ్బంది జరుగుతున్న సంగతి వాస్తవమే, మాకు తెలుసు. అయినా కానీ ఆటో డ్రైవర్ల పక్షాన మరి వారి జీవితానికి ఈ విధంగా ఆధారం కల్పిస్తాం, వారి బతుకులను ఈ విధంగా రోడ్డు మీద రాకుండా చూస్తామనేది లేదు. ఈ రోజు ఇప్పటి వరకు దాదాపు 80 నుంచి 100 మంది ఆటో డ్రైవర్లు ఈ మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన తర్వాత ఆత్మహత్యలు చేసుకున్నారు. హార్ట్ అటాక్లు కూడా రావడం జరిగింది. ఈ ఆత్మహత్యలు ప్లస్ హార్ట్ అటాక్లు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ హత్యలుగానే మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇలా పూట గడవని పరిస్థితిలో వారి యొక్క మనోవేదనలు ఎవరితో షేర్ చేసుకోలేక ఆర్థిక ఇబ్బందుల ద్వారా షేర్ చేసుకో మనోవేదనకు గురై వాళ్ళ యొక్క హార్ట్ మీద ప్రెషర్ పడి హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరుగుతూ ఉన్నది.
ఓకే.
కానీ ఈ చనిపోయినటువంటి చావులను కూడా కనీసం చచ్చిపోయిన కుటుంబాలను పరామర్శించడం లేదు, కనీసం వారికి ఏదైనా ప్రకటన కూడా చేయడం లేదు.
ఓకే. అంటే గతంలో ఈ మహాలక్ష్మి పథకం రాకముందు ఆటో అన్నల ఎంత ఉండేది, డబ్బులు ఎంత వచ్చేది ఆదాయం, ఇప్పుడు ఎంత వస్తుంది?
మహాలక్ష్మి స్కీమ్ లేకముందు రెగ్యులర్ గా దాదాపుగా ప్రతిరోజు ఒక 1000 రూపాయలు సంపాదించుకున్నటువంటి రోజులు 1000, 1200, 800, అంటే తక్కువ తక్కువ 800 రూపాయల కంటే ఏ డ్రైవర్ కూడా తక్కువ సంపాదించుకోకపోతున్నారు.
ఓకే.
అంటే డీజిల్ ఖర్చు పోను, ఆయన రోజు ఉన్నటువంటి రోజువారీ ఖర్చులు పోను, ప్రతిరోజు 800 రూపాయల నుంచి 1200, 1300 వాళ్ళ ఒక టైంను బట్టి ఆయన తీసుకున్నటువంటి కనీసం ఒక 7-8 గంటలు పని నడిపినా ఒక 700-800 ఇంటికి పట్టకపోయింది.
ఓకే. ఓకే.
అంటే డీజిల్ తీసేయంగా, తను రోజువారీ ఖర్చులు తీసేయంగా. ఈ రోజు పరిస్థితి 300కు 400 పడిపోయింది.
ఓకే.
అంటే 300-400 పడిపోతే ఇవాళ ఉన్నటువంటి నిత్యావసర సరుకులలో ఒకటి కొంటే ఒకటి లేదు.
అవును.
అంటే పిల్లలకు కూడా సంతోష పెట్టేటువంటి పరిస్థితి లేదు, పిల్లలు ఫీజు కట్టే పరిస్థితి లేదు. పిల్లలకు ఒక మంచి బుక్స్ కొనిద్దామన్నా, లేకపోతే ఏదైనా మంచి బట్టలు తీసుకుందామన్నా కనీసం పిల్లల బర్త్డే చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం.
ఓకే.
కనీసం ఒక 100 రూపాయలు 200 పెట్టి కేక్ కొనుక్కొస్తే రేపు పొద్దున కూరగాయల ఖర్చులకు ఉండయి, లేకపోతే బియ్యానికి ఉండే ఒక నూనె ప్యాకెట్ కన్నా తనటువంటి ఆలోచనలో ఉన్నటువంటి పైసలు చాలా పొదుపుగా వాడుకునే పరిస్థితి వచ్చింది.
ఓకే. మీరు ఏం చెప్తారు ఫైనల్ నాయకులకి ఏం చెప్తారు?
ఇప్పుడే మేము ఒకటే చెప్తున్నాం, ఇకనైనా కనీసం ఆటో డ్రైవర్ల పక్షాన కొంచెం కళ్ళు తెరిచి ఆలోచించండి. మీరున్నటువంటి ఇంటెలిజెంట్ లో మీరు ఇవాళ నెలకు 300 కోట్ల రూపాయలు ఆర్టీసీ మీరు చెల్లిస్తా ఉన్నారు. ఈ 300 కోట్లు ఈ మహిళలంతా ఒకప్పుడు ఆటోలలో ప్రయాణించిన వాళ్ళే కదా. ఈరోజు ఏ రోడ్లో చూసినా, ఏ ఊర్లో చూసినా, ఏ బస్ చూసినా ఫుల్ పోతున్నారు. ఇప్పుడు ఒకసారి చూడండి, ఆటోలు ఎక్కడి నుంచినా ఫ్రీగా వస్తున్నాయి. ఇవాళ మంత్రివర్లు ఏమంటా ఉన్నారు, వాళ్ళు ఇళ్ళకి వస్తున్నాయా బస్సులు అంటా ఉన్నారు. ఇలా ఉళ్ళకే కరీంనగర్ కానీ ఏ పట్టణం తీసుకున్నా, ఏ జిల్లా తీసుకున్నా తెలంగాణ ప్రాంతంలో ఒక 40 కిలోమీటర్ల పరిధిలో ఆటోలు తిరుగుతా ఉన్నాయి.
ఓకే.
ఇలా ఉన్నత చదువులు చదివి ఇంటర్లు చేసి డిగ్రీలు చేసి ఎడ్యుకేషన్ చేసి కూడా ఉద్యోగాలు లేక నిరుద్యోగాన్ని అనుభవించే సొంత ఎంప్లాయ్మెంట్ ఫైనాన్స్ ద్వారా ఆటోలు కొనుక్కొని బతుకుతున్నటువంటి బతుకులు ఈ 15 నెలల నుండి మరీ జీవితాలు బాగా ఘోరమైపోయింది. కనుక ఇప్పుడైనా ఒకసారి ఆలోచించి ఆటో డ్రైవర్ల పక్షాన మేము ఏమంటున్నాం, మహాలక్ష్మిని మేము కూడా స్వాగతిస్తున్నాం, కానీ దాంట్లో కొన్ని చేర్పులు చేయమంటున్నాం.
ఓకే.
చేర్పులు ఏ విధంగా అంటే ఇలా ఉద్యోగస్తులు కూడా మీరు ఆర్టీసీ అవకాశం కల్పించారు, ఇలా పేదవారికి ఆర్టీసీ అవకాశం కల్పారు. అంటే ఉన్నత వర్గాలు కూడా ఇలా ఆర్టీసీలో ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళకు ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు, 1,50,000, 2 లక్షల జీతాలతో కూడా ఇలా వాళ్ళకు మహిళ ఉన్నది. ఆ మహిళ కూడా ఇలా నువ్వు ప్రియ అవకాశం తీసేయండి.
ఓకే.
ఓన్లీ ఆధార్ కార్డు అనేది కాకుండా రేషన్ కార్డుకి ఇవ్వండి, లేదా సీనియర్ సిటిజన్కి ఇవ్వండి, చదువుకున్న పిల్లలకి ఇవ్వండి.
ఓకే.
ఎవరైతే ఎకనామికల్ గా బాగుపడుతున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ ఉచిత బస్సులకు వెళ్ళి ఆ మహిళలను తీసివేయండి.
ఓకే.
ఆ మహిళలు కనీసం ఈ మహాలక్ష్మి స్కీమ్ ఏమవుతుందో ఒక్కొక్క టీచరు 5,000 రూపాయలు, 6,000 రూపాయలు, నలుగురు టీచర్లు కలిసి ఒక ఆటో మాట్లాడుకునేవాళ్ళు.
అవును.
నెలకు 25,000 రూపాయల ఆటో డ్రైవర్ జీతం వస్తూ ఉండే. నెల వచ్చిందంటే తన ఈఎంఐకి కావచ్చు, పిల్లల ఫీజు కట్టుకోవచ్చు, కట్టుకోవడానికి నేను కూడా ఒక ఎంప్లాయీ లాగా ఫీల్ అయ్యిండు. ఇలా పరిస్థితి లేదు. వాళ్ళకి 5,000 రూపాయలు వాళ్ళ మిగులుతున్నాయి, వాళ్ళ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తా ఉన్నారు.
ఈవెన్ లోకల్ కూడా ఇక్కడ ఎక్కి ఇక్కడ దిగుతున్నారు చాలా మంది.
లోకల్ కనీసం ఇంతకు ముందు ఉదాహరణకు గీతాభవన్ చౌరస్తా నుంచి బస్ స్టాండ్ నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. ఇలా గీతాభవన్ చౌరస్తా కాడ కూడా నిలబడతారు బస్ ఎక్కడానికి, కనీసం 1 కిలోమీటర్ ఉండదు.
అవును.
అంటే ఇలా ఫ్రీయే కదా, ఫ్రీ అనేటువంటి అవకాశం మీద నడుచుకుంటూ పోయేటువంటి జనం ఆడ బస్ కొరకు ఆగుతా ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఎక్కుతారో తెలియదు, ఎక్కడ దిగుతారో తెలియదు, ఎటు పోతారో తెలియదు. ఏ చౌరస్తాలో చూడండి, బస్ పాయింట్లు ఎక్కడైతే ఉన్నాయో వందల వందల మంది లేడీస్ నిలబడతా ఉన్నారు. అప్పుడు వాళ్ళంతా ఆటోలలో లోకల్ ప్రయాణం చేసిన వాళ్ళే కదా. సరే మీరు కనీసం ఆలోచన చేయండి, మాకు ఏ విధంగా భరోసా ఇస్తారు, మా బతుకులకు భరోసా అయింది, మా జీవితాలకు భరోసా అయింది, నష్టం జరుగుతున్నటువంటి వాస్తవం మీకు అల్లా కనబడతా ఉన్నది. ఇలా ఆర్టీసీలో అంతమంది ప్రయాణం చేస్తున్నారు అంటే వాస్తవంగా కాదా? మీరు ఎంక్వైరీ అడిగితే కొంతమంది మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఏం నష్టం చేయలేదు. మీరు ఒకసారి స్పెషల్గా ఎంక్వైరీ చేసుకోండి, మీకు ఉన్నటువంటి ఇంటెలిజెంట్ రిపోర్ట్ ద్వారా తెప్పించుకోండి ఆటో డ్రైవర్లు ఎంతవరకు నష్టపోతా ఉన్నారనేది. లేదా తక్షణమే ఇక్కడికైనా కనీసం ఆటో డ్రైవర్ల జీవితాల గురించి ఆలోచించి మాకేదైనా ప్రకటించవలసిందిగా ఇప్పుడు మహాపాదయాత్ర జరుగుతూ ఉన్నది, రథయాత్ర జరుగుతుంది. టోటల్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ 27వ తారీఖు నాడు హైదరాబాద్ లో ఇందిరా పార్క్ లో పెద్ద బహిరంగ సభ సమావేశాన్ని కూడా ఏర్పడడం జరిగింది. ఈ లోపు మీరు ఆటో డ్రైవర్ల పక్షాన ఆలోచించి మాకేదైనా తీపి కబురు ప్రకటన చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ప్రాధేయపడుతున్నాను.
ప్రభుత్వాలు మారినా ఆటో అన్నల జీవితాలు మాత్రం మారతాయని చెప్పేసి కార్మికులు చెప్తున్న పరిస్థితి. మేడే సంబరాలు జరుపుకుంటున్నాం కానీ తమ జీవితంలో మాత్రం ఎలాంటి సంబరం లేదు. రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అలాంటి డబ్బు లేకుండా ప్రతి ఒక్కరు కూడా మహాలక్ష్మి పథకం వల్ల బస్సులు వాడుకుంటూ ఆటోలు కూడా ఎవరు కూడా ఎక్కట్లేదు. దానివల్ల మా పొట్ట కొడుతున్నట్టుగా చాలా మంది కార్మికులు వాపోతున్నారు. సో ఈ విషయం పైన అటు నాయకులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు పునరాలోచించి ఈ ఆటో అన్నల పరిస్థితి అంటే వీళ్ళకు నెల నెలకు వేతనం ఇస్తారా, లేదంటే దీనిలో ఏమైనా సవరించుకొని వీరికి ఏదో ఒక విధంగా లబ్ధి చేరే విధంగా చేయాలని చెప్పేసి సుమన్ టీవీ కోరుకుంటుంది. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, sumantv karimnagar నుండి.